పదిహేను వేలు తీసుకున్నా అన్న.
ఆ,
ఇరవై వేలు పదిహేను వేలు స్కూల్ ఫీజు కట్టాను పోయిన ఇయర్.
ఆ, ఆ,
ఇంకా ఎనిమిది వేలు కట్టమని మళ్ళీ స్కూల్ కాడ పిలిపించారు.
ఆ.
డ్యూటీ లేదన్న ఇక్కడ. ఈ దాని మీద పోతే పోతే ఇక్కడ వస్తలేదు. చాలా కష్టం.
సర్లే, నీ నెంబర్ చెప్పలేనమ్మా, మా టీంకి చెప్తా, ఏమన్నా ఉంటే హెల్ప్ చేయమంటానులే. అదేనా?
అదే నంబర్ అన్న,
ఎంత నెంబర్ చెప్పనా sir?
seven zero nine
Seven zero nine five eight zero two five two nine.
five eight zero two five two nine అన్న.
ఈ ఇలాంటి బండి పెట్టుకుని rapido చేస్తే పని అవ్వదు. ఏం పేరు?
రవి అన్న.
నేను యాక్చువల్ మార్నింగ్ ఎప్పుడు బయటికి రాను, నీకోసమే వచ్చినట్టున్నా.
దేవునిలాగా వచ్చినాం అన్న.
ఏం పర్లేదు, దేవుళ్ళ ఏం కాదు, కానీ ఏమో మాకుంటే ఏముంటుంది కదా ఇబ్బంది.
అంటే ఇప్పుడు రైస్లో అన్న, ఇప్పుడు రావు పది కిలోలన్నా తీసుకోవాలన్నా యాభై రూపాయలు అరవై రూపాయలు చెప్తున్నారు అన్న. రేషన్ బియ్యం పిల్లలకు టిఫిన్లకు అయితే దొడ్డు బియ్యం అయితే మెత్తగా అవుతుంది అన్న. నైట్లో అవే తింటాం మేము. ఇప్పుడు రేషన్ బియ్యం తింటాం అన్న. మేము పెద్ద ఉన్నోళ్ళం కాదన్న, గరీబ్ వాళ్ళం.
గరీబ్ వాళ్ళే అందరూ మ్యాక్సిమం rapido చేసుకునే వాళ్ళందరూ అట్లనే కదా. ఆ వర్షంలో కూడా ఇట్లుగా చేస్తున్నారంటే.
బైక్ అంటే ఏం కదన్న, పెట్రోల్ మైలేజ్ అసలుకే ఇది మొన్న బోరు వచ్చిన ఆయిల్ లేదు, చేంజ్ చేయించిన మా కార్పెంటర్ నిన్న రెండు వందలు మూడు వందలు కాస్తాయి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పోవంటే అంత దూరం నొక్కడం అంటే
ఈ బండితో rapido పని అవ్వదు.
ఏ ఎక్కడ నా పని ఉంటే చెప్పాను, నీ నంబర్ ఫీడ్ చెప్పు, ఫీడ్ చేసుకుంటాను. ఇది ఒకసారి చూడ, నాకు కాలు పోవట్లేదు, ఎందుకు అర్థం కావట్లేదు.
నా నెంబర్ ఇదిగో.